ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిపోయింది. మద్యం ప్రియులంతా కూడా బాధపడిపోతూ భయపడిపోతున్నారు. ఇన్ని రోజులు మనం తాగింది కల్తీ మద్యమా అని చెప్పేసి వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకొని భయపడిపోతున్నారు. ఇన్ని రోజులు చీప్ లిక్కర్లే కల్తీ అనుకున్నాం, కానీ ఇప్పుడు బీర్లలో కూడా కల్తీ అంట. దానికి సంబంధించి ఒక వీడియో నిన్నటి నుంచి సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. దాని గురించి మనం నిన్న చెప్పుకోవడం జరిగింది. బీర్లలో కూడా కల్తీ. ఇప్పటివరకు తాగిన వాళ్ళంతా కూడా పాపం భయపడిపోతున్నారు. ఇన్ని రోజులు మనం తాగింది కల్తీ మద్యమా, ఏ మద్యంలో ఏం కల్తీ ఉందో తెలియక పాపం అమాయక ప్రజలంతా కూడా భయపడిపోతున్నారు. మద్యం ప్రియులంతా కూడా ఏందిరా ఈ గోల, నాణ్యమైన మందు నాణ్యమైన మందు ఇస్తామని చెప్పేసి చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు, ఇదేంద్రా ఇది ఎలా అయిపోయింది, ప్రాణాలు తీసే మద్యాన్ని తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి భయపడిపోతున్నారు. ఎక్కడ ములకల చెరువు, ఎక్కడ ఇబ్రహీంపట్నం, ఎక్కడ ఆఫ్రికా, ఎక్కడ విశాఖపట్నం, మూలాలు తవ్వి తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయి. ఇంకా అరెస్ట్ల పరంపర కొనసాగుతూనే ఉంది. ఇక్కడ గమ్మత్తు ఏమంటే దొరికేదంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు. వాళ్ళని విచారణ చేస్తే వైసీపీ వాళ్ళ పేర్లు చెప్తున్నారంట. వైసీపీ వాళ్ళ పేర్లు చెప్తున్నారు. మీకందరికీ బాగానే గుర్తుంటుంది, ఆ తంబలపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి ఆయన మెయిన్, ఆయన పైన జనార్దన్ రావు, వీళ్ళిద్దరు బాగా మెయిన్. వీళ్ళ వెనక చాలామంది ఉన్నారు. జనార్దన్ రెడ్డిని పోలీసులు పట్టుకుంటే, అరెస్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫస్ట్ చెప్పింది ఏం చేసినా, జయచంద్రారెడ్డి వైసీపీ కదా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సన్నిహితుడు కదా అని చెప్పేసి వార్తలు రాశారు, చూపించారు. మీరందరూ కూడా చూసే ఉంటారు. తంబలపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, పోయిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి, ఆయన వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తి అంట, వైసీపీ కోవట్ అంట, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఆ సన్నిహితుడు అంట. దొరికిపోతే అలా. తర్వాత మొన్నటికి మొన్న జనార్దన్ రావు ఆఫ్రికా నుంచి హడావిడిగా ఆగమేఘాల మీద ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు. పోలీసుల విచారణలో జోగి రమేష్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి జోగి రమేష్ గారి పేరు చెప్పాడు. జోగి రమేష్ గారి పేరు చెప్పేశాడు. అంటే ఇది భలే ఉంది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తే, విచారణ చేస్తే సింపుల్గా తప్పించుకోవడం ఎలా అంటే వైసీపీ వాళ్ళ మీద నెట్టేవాళ్ళు, ఏదో ఒక పేరు తీసేవాళ్ళు, వాళ్ళ పేరు చెప్పేవాళ్ళు, తప్పించుకోవాలి. అక్కడ వైసీపీయే, తంబలపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఆయన వైసీపీ అంటారు. ఇక్కడ జనార్దన్ రావు కూడా వైసీపీ పేరే ఎత్తుతాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పేర్లే ఎత్తుతాడు. వీళ్ళు అధికారంలోకి వచ్చే 16 నెలలు అయిపోయింది కదా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే 16 నెలలు అవుతుంది కదా. అన్ని నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ కదా గెలిచింది.
మళ్ళీ ఆయా నియోజకవర్గాల కల్తీ మందు జరుగుతుంటే పట్టించుకోకుండా, పట్టుకోకుండా ఇప్పుడు పట్టుకున్న తర్వాత వైసీపీ వాళ్ళ పేర్లు చెప్పేస్తున్నారు. తప్పించుకునే ప్రయత్నాలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయి చూడండి. ఇంకెక్కడైనా సరే వేరే జిల్లాలో కూడా కల్తీ మద్యం దొరికిందంటే అక్కడికి ఎవరైనా సరే పోలీసులు వెళ్ళి, సిట్ అధికారులు వెళ్ళి విచారణ చేశారంటే సింపుల్గా వైసీపీ వాళ్ళ పేర్లు చెప్పేసి తప్పించుకుని వెళ్ళిపోవచ్చు. ఇది ఒక బలి ఉంది, ఇది ఒక బాగా ట్రెండ్ అయిపోయింది. ఎక్కడన్నా ఏదన్నా జరిగినా, రాష్ట్రంలో ఏ ఇన్సిడెంట్ జరిగినా, ఎక్కడన్నా తప్పు జరిగినా, ఏ కూటమి ప్రభుత్వ నాయకులు తప్పులు చేసినా తప్పు అని మాత్రం ఒప్పుకోరు. వైసీపీ, వైసీపీ, జగన్, పెద్దిరెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి అంతే తప్ప అదే తప్పు జరిగింది, దీన్ని మేము రెక్టిఫై చేస్తాము, తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తాము, ఇలాంటి స్టేట్మెంట్ ఎవరు దాన్ని కూడా వైసీపీ వాళ్ళ మీద నెట్టేసే కార్యక్రమం కూడా మొదలుపెట్టేస్తారు. కల్తీ మద్యంలో అడ్డంగా దొరికిపోయినంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులే. లిక్కర్ మాఫియా అంటే ఫస్ట్ గుర్తొచ్చేది వీళ్ళే. కల్తీ మద్యం కానీ, వైన్ షాపులు కానీ, బెల్ట్ షాపులు కానీ అన్నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళవే కదా. తెలుగుదేశం పార్టీ జనసేన పంచుకున్నారు కదా. మొత్తం చేసేదంతా కూడా వీళ్ళు దొరికిపోయిన తర్వాత వైసీపీ వాళ్ళ పేర్లు చెప్పడం ఎంతో విచిత్రంగా ఉంది. అదే దీనికి సంబంధించి ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో కూడా బాగా వైరల్ అవుతుంది, ఒకసారి వినండి. అంటే కల్తీ మద్యం ఏ విధంగా చేయాలా, కల్తీ మద్యం చేసి దొరికిపోతే పోలీసుల విచారణలో ఏ విధంగా సమాధానం చెప్పాలా, ఒకసారి వినండి. అదేవిధంగా జోగి రమేష్ గారికి సంబంధించి ఒక చాటింగ్ ఏదో కూడా, మెసేజ్ ఏదో కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అది కూడా ఫేకే. ఎందుకంటే జనార్దన్ రావు గారి మొబైల్ పోయిందని చెప్పాడు ముంబైలో, మళ్ళీ వచ్చి చాటింగ్ చేశారని చెప్పేసి చూపిస్తున్నారు. అది కూడా ఫేకే, ఎక్కడ కానీ విచారణలో ఎక్కడ బయటపడలే. అది ఓన్లీ జస్ట్ ఈ సోషల్ మీడియాలో ఒక ఫేక్ ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా ఆ సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుందని చెప్పా కదా, ఒకసారి దాని కూడా అంతా కూడా బాగా వినండి, చూడండి.
మద్యం తయారీ తమ్ముడు.
ఇదేంటన్నా ఇది కల్తీ మధ్యలో ఉంది?
డబ్బులు ఊరకరావు తమ్ముడు, డబ్బులు కానీ ఏదో ఒకటి చేయాలిగా తమ్ముడు. ఆ స్పీడ్ తీసుకోమ్మా.
ఏంటన్నా స్పీడ్ ఎక్కువ కలుపుతున్నావు జనాల ప్రాణాలు?
పోతే పోనీ తమ్ముడు, జనాలు ప్రాణలేగా మనకేమైంది తమ్ముడు. కలర్ తీసుకో,
అది కాదమ్మా, మరి రేపు కేసు అయితే ఎలా?
ఏం ఇబ్బంది లేదు. మన వెనక పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, ఏ కేసు అయినా వాళ్ళు చూసుకుంటారు, మనకు వచ్చిన నష్టమే లేదు తమ్ముడు. బాటిల్ తీసుకోమా.
మరి రేపు ఎవరైనా సిట్టా పిలిస్తే ఎలా అన్నా మరి?
ఏమని తమ్ముడు, గరిటేదమ్మా, గరిటె తీసుకో. కాదు తమ్ముడు, స్ట్రిక్ట్ ఆఫీస్ వచ్చాడు అనుకో, వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము, ఆ వైసీపీని తోసేద్దాం. పోతే గితే వైసీపీ పోతాడు, మనకేమైంది, మనం సేఫ్ హ్యాపీగా ఉందాం. మనం అధికారం ఉన్నప్పుడు ఇవన్నీ చేసుకోవాలి తమ్ముడు. అధికారం మళ్ళా మళ్ళీ రాదు. అధికారం ఉన్నప్పుడే మనం చేసుకోవాలి, 3 రూపాయలు సంపాదించుకోవాలి, హ్యాపీగా ఉండాలి, దర్జాగా తిరగాలి. పోతే గితే ప్రజల ప్రాణాల కోసం మనకు నష్టం లేదు. ఎక్కువ ప్రాబ్లం వచ్చిందనుకో ఆ వైసీపీని తోసేద్దాం, వైసీపీ పోతాడు లోపలికి, మనకేమైంది తమ్ముడు. మూత తీసుకోమా.
చాలా తప్పన్నా ఇది మీరు చేసేది.
యా తమ్ముడు, తప్పు గిప్పని కాదు, మనకేం కావాలి, డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే మనం ఏం చేయాలి, ఇలాంటి అన్నీ చేసుకుంటే డబ్బులు వచ్చేది. ఏం ప్రాబ్లం లేదు, నువ్వు బాధపడబాకు. ఏ ఇబ్బంది అయినా సరే మన నాయకులు చూసుకుంటారు, మనకు కావాల్సిన డబ్బులు. ఓకే తమ్ముడు, మూత తీసుకో.
దీన్ని సీల్ వేసేయండి అమ్మా, అన్నిటి సీల్ వేసే.